నమస్తే, నేను Kavitha. Welcome to the program Queen. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు Taruni N G O founder director doctor Mamata Raghuveer గారు. మనం మాట్లాడుకోబోతున్నాము వారసత్వంగా వచ్చేటువంటి ఆస్తుల గురించి. ఎస్ మమతా గారు, నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం మ్యామ్. మమత గారు, ఇప్పటికీ మనం ఎన్ని ఆలోచించినప్పటికీ, ఎన్ని చట్టాలు వచ్చినప్పటికీ కూడా వరకట్నం ఇచ్చాము, తీసుకుంటున్నారు, డిమాండ్ చేస్తున్నారు, లేకుంటే అది తక్కువైపోయిందని పెళ్ళిళ్ళు క్యాన్సిల్ అవుతున్నాయి. ఇవన్నీ అయినప్పుడు కూడా మేము వరకట్నం ఇచ్చాం కాబట్టి మా కూతురికి ఆస్తిలో భాగం ఇవ్వాల్సిన అవసరం లేదు అనేటువంటి ఒక మైండ్ సెట్ అయితే కనిపిస్తోంది కదా.
అవునండి, చాలా కట్ అలా ఏం లేదు, ఎక్కడా లేదు అసలు.
సో వరకట్నం ఇస్తే ఆస్తి ఇవ్వకూడదా?
ఈ వరకట్నాలు ఇవన్నీ కూడా ముందు లేవు, మనందరికీ తెలుసు కదా. ఎప్పుడైతే మహిళల సంఖ్య తక్కువ ఉండేదో మనం ఎదురు కట్నం ఇచ్చి ఆడవాళ్ళని పెళ్లి చేసుకునేవాళ్ళు చాలా కాలం వరకు, ఆల్మోస్ట్ ఎయిటీన్త్ సెంచరీ వరకు కూడా అలాంటివే జరిగాయి. తర్వాత తర్వాత ఎప్పుడైతే ఇంకా మహిళలు సమస్యలు అంటే మహిళల ఇది త ఎక్కువైపోయిందో, మహిళల మీద హింస ఇవన్నీ ఎక్కువైపోయాయో, కట్నం ఇస్తే కానీ మగవాడు పెళ్లి చేసుకోడు, ఎదురు మాకు కట్నాలు ఇయ్యాలి అనేది మొదలైంది. సరే, మనం పంతొమ్మిది వందల అరవైలోనే వరకట్న నిషేధ చట్టాన్ని తెచ్చుకున్నాం, అయినా కూడా దాన్ని అమలు పరచలేకపోతున్నాం. తర్వాత దాన్ని అమెండ్ చేసి ప్రతి గ్రామంలో కూడా ఒక కమిటీ వేయాలి, ఎవరింట్లో పెళ్ళైనా ఈ కమిటీ సభ్యులు వెళ్ళి సర్పంచ్తో పాటు చూసి కట్నం వస్తుందంటే తహసీల్దార్కి కంప్లైంట్ ఇవ్వాలి, వాళ్ళేమో దాని మీద యాక్షన్ తీసుకోవాలి. ఇవన్నీ చెప్పేసినవే అందరికీ తెలుసు. ఈ రోజుకి కూడా బాగా డబ్బు లేని వాళ్ళు కూడా కట్నాలు ఇచ్చి వాళ్ళకి బండి ఇవ్వాలా, ఇల్లు ఇవ్వాలా, సామాన్ ఇవ్వాలా, ఎన్ని రకాలైనా సరే వాళ్ళ రక్త మాంసాలు దానికోసం ధారపోసి తల్లిదండ్రులు అమ్మాయికి కట్నంగానే ఇస్తారు.
ఒకవేళ అక్కడ ఏదైనా వెలితి జరిగితే పక్క వాళ్ళు ఏమనుకుంటారో అనే ఒక ఫీల్ ఉంటుంది.
అది అది కూడా ఒక స్టేటస్ సింబల్. బాగా డబ్బున్న వాళ్ళు కూడా ఇంత కట్నం ఇచ్చాం. నా దగ్గర వచ్చే కేసెస్లో అండి చాలా వరకు సమస్య ఇక్కడే మొదలవుతుంది. డే వన్లోనే ఆమెకి ఇచ్చే బంగారం కిలోలు ఇవ్వనివ్వండి, అవి కూడా వాళ్ళకే అప్పు చెప్తారు అత్తగారు వాళ్ళకి. ఎప్పుడైతే సమస్యలు వచ్చాయో, ఏదైనా విడాకులు కానీ ఇంకేదైనా వచ్చిందో అప్పుడు అవి రావట్లేదు అని బాధపడతారు. నిన్నటికి నిన్న బాగా డబ్బున్న వాళ్ళు కిలోల బంగారం ఇచ్చారు, లక్షల కట్నం ఇచ్చారు, లక్షలు పెట్టి పెళ్ళిళ్ళు చేశారు, అన్నీ చేశారు. వన్ ఇయర్కే వాడితోటి సమస్య వచ్చింది. పది దాదాపు ఇప్పుడు ఐదారేళ్లుగా కోర్టులలో పోరాడుతున్నారు, కానీ రూపాయి రాలే వాళ్ళ దగ్గర నుంచి వెనక్కి. సో విడాకులు మటుకు ఇచ్చారు, కానీ వాళ్ళు ఒప్పుకున్న డబ్బులు ఇవ్వలేకపోతున్నారు. కోర్టులు కూడా మనోవర్తి కింద ఎన్నో చెప్తున్నాయి, ఈ ఆస్తి ఈ అమ్మాయికి ఇవ్వాలి, లేకపోతే ఇంకోటి ఇవ్వాలి అని. అవన్నీ కూడా ఎక్కడ అమలు జరుగుతున్న దాఖలాలు చాలా తక్కువగా ఉన్నాయి. కట్నం అనేది అంతకుముందు స్త్రీ ధనంగా ఉండేది. నేను చెప్పినట్లుగా పసుపు కుంకుమలుగా ఆడవాళ్ళకి పెళ్ళిళ్ళల్లో కొంత డబ్బు ఇవ్వచ్చు, ఆమె పేరు మీద ఆమెకి సంబంధించిన నగలు కానీ, ఆమెకి వారసత్వంగా వచ్చే నగలు కానీ, ఆస్తి కానీ ఆమె పేరు మీద పెట్టచ్చు. అది ఇష్టపరంగా తల్లిదండ్రులు ఇస్తున్నది. అలా మొదలైంది. తర్వాత తర్వాత పంతొమ్మిదవ శతాబ్దంలో మనకి కట్నంగా మారిపోయింది. ఈ కట్నం ఎంత పెద్ద సమస్య అయిందంటే తల్లిదండ్రులు కూడా ఆస్తి హక్కు అమ్మాయిలకు ఉందని తెలిసినా, అంటే తెలియక కాదు, తెలిసినా కూడా నీ కట్నంలో ఇంత ఇచ్చేసాం ఆల్రెడీ కాబట్టి నీ పెళ్ళికి అసలు ఇంట్లోనే అన్నదమ్ములే మొదలెడతారు, దానికి ఇచ్చేదేంటి, అదే అంతా తీసేసుకుంటుందా, ఎందుకు ఇస్తున్నారు దానికి, ఎందుకు ఇయ్యాలి అనేదే మాట్లాడదు.
నీ పెళ్ళికి ఇంత ఖర్చు అయిపోయింది,
నీ పెళ్ళి అయిపోయింది, నీకు పెట్టాల్సిన ఖర్చు పెట్టేశాం, నీకు ఇంకా ఈ ఇంటితో సంబంధం లేదు అనేది చెప్తున్నారు. నేను చాలా కుటుంబాల్లో చాలా కేసుల్లో చూసాం. ఇదేంటంటే అన్నదమ్ములే విలన్లు అయిపోతారు. ఆ అమ్మాయికి కనీసం మినిమం హక్కులు ఏవైతే ఉన్నాయో తండ్రి రాసిన వీలునామాలు కూడా చెరిపేసి కొత్త వీలునామా విల్లులు రాసేసి వాళ్ళు ఆ అమ్మాయి నుంచి ఆస్తిని లాగేసుకున్న కుటుంబాలని చూశాను. బాగా చదువుకున్న వాళ్ళల్లో కూడా, అంటే వీళ్ళు కోర్టులకు వెళ్ళి ఫైట్ చేసి ఎన్నో ఏళ్ళు అలిసిపోయి వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా దీనికి తోడు నేను చెప్పినట్లు కుటుంబ వివక్ష, కుల వివక్ష, సమాజ వివక్ష, ఈ అమ్మాయి పోట్లాడుతోంది వాళ్ళ మీద, ఈ అమ్మాయి వినట్లేదు అనేది. తర్వాత ఆ అమ్మాయి మీద ప్రెషర్ తీసుకురావడం చాలా ఈజీ. అటు అత్తగారి ఇంటి వైపు నుంచైనా ప్రెషర్ తేవచ్చు, ఇటు ఇంకోళ్ళ వైపు నుంచైనా ప్రెషర్ తేవచ్చు. సో ఈల్డ్ అయిపోయి వదిలేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎక్కడా కూడా ఆల్దో మనకి చట్టం ఉంది, ఈ ఈ చట్టములో అమ్మాయికి హిందూ కానీ ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ ఈక్వల్ రైట్స్ ఉన్నాయి ప్రాపర్టీలో. నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపో, లేదు పెళ్లి చేసుకోకుండా ఉండిపో, బట్ నీకు సమాన హక్కు ఉందన్నది మన వారసత్వ చట్టం చెప్తోంది. అటు హిందూది కానీ ముస్లింది కానీ క్రిస్టియన్ది కానీ. అయినా కూడా మహిళలు ఎక్కడా కూడా దానికోసం పోరాడుతున్నది లేదు. ఏదో ఇచ్చారులే, నాకు పెళ్లి చేశారు కదా, అమ్మ నాన్న కష్టపెట్టడం ఎందుకు, అమ్మ నాన్నని ఇబ్బంది పెట్టడం ఎందుకు, అరే అన్నదమ్ములా రేపు పొద్దున్న నాకు నన్ను ఆదుకుంటారేమో, వాళ్ళని పోగొట్టుకోవడం ఎందుకు, వాళ్ళతో కొట్లాడడం ఎందుకు, ఇదే ఆలోచిస్తారు. తల్లిదండ్రులు కూడా చాకరీకి కూతుర్ని పిలుస్తారు కానీ ఆ ఇంటి చాకరీకో ఆ పొలం చాకరీకో, నేను చాలా గ్రామాల్లో కూడా చూశాను, అమ్మాయిలు వెళ్ళి పాపం ఆ పొలంలో పంటలు పండించి అన్నీ చేస్తారు, కానీ వాళ్ళకి ఇంత కూడా హక్కు ఉండదు. వాళ్ళు చచ్చిపోయే ముందు తల్లిదండ్రులు వీళ్ళు ఎవరికి వీలునామా ఎవరికి రాస్తారు, కొడుకులకే రాస్తారు. ఇంకా లేదంటే కూతురు పిల్లలకి రాస్తారు. ఎక్కడ కూడా అంటే మనవలకి రా రాస్తారు, అంతేగాని కూతురికి ఇయ్యరు.
కూతురు కూడా.
సో ఈ ఆలోచన విధానం మారనంత కాలం మనం ఇరవై నాలుగు గంటలు కట్నం తెచ్చావు నీకు ఆస్తి ఎందుకు అనే ఆలోచనే ఉంటుందండి. ఎప్పుడైతే ఈ కట్నాలు తగ్గుతాయో ఆలోచన ఇవి అదంతా తగ్గి ఆడపిల్లలు ధైర్యంగా అవును నీ ఆస్తులలో నాకు కూడా భాగస్వామ్యం ఉంటుంది, ఉండాలి అని ఆలోచిస్తారు. మన ఏషియన్ కంట్రీస్లోనూ ఆఫ్రికన్ కంట్రీస్లోనే ఈ సమస్య అండి.
అవును.
మిగతా చోట్ల అసలు ఈ సమస్యే లేదు. ఎందుకంటే అక్కడ మనకి చట్టాలు ఉన్నాయి కానీ అమలు లేదు. అదే చ చట్టాలు లేని చోట అసలు అంటే అసలే చట్టాలు లేని కొన్ని దేశాలు, వాటిల్లో అయితే దాదాపు ముప్పై ఐదు శాతం మందికి మహిళలు వాళ్ళ హక్కులు లేవు, ఈ ఈ ఆస్తి హక్కు. బట్ చట్టాలు ఉన్న దగ్గర కూడా ముప్పై శాతం మంది మహిళలకి హక్కులు లేవు. ఈ అంటే చూడండి ఎంతమంది ఉన్నా కూడా చట్టం ఉన్నా ఉపయోగించుకోలేకపోతున్నారు. సరే చట్టాలు లేని దేశాల్లో అయితే ఇంకా ఘోరంగా ఉంది. సరే మనకి చట్టం ఉంది ఇవన్నీ తెలిసి కూడా మహిళలు త్యాగాలు చేస్తున్నారు అని అనుకుంటే, కానీ చాలా వరకు అన్యాయం అయిపోతున్న మహిళలే ఎక్కువ.
అవును.
వాళ్ళకి నా దగ్గర ఒక కేసు వచ్చిందండి. తన అన్నదమ్ములకి ఆమెకి పక్క పక్కనే ఇచ్చారు పొలం. ఈ అమ్మాయి పొలం కూడా ఒక బ్రదరు సాగు చేసేవాడు, because ఈ అమ్మాయి ఎక్కడో దూరంలో ఉంటుంది, సో సాగు చేసేవాడు. అతను నెమ్మది నెమ్మదిగా హద్దులు చెరిపేసి ఈ అమ్మాయి పొలాన్ని ఆక్ర ఆక్యుపై చేసుకున్నాడు. ఈమె పిల్లలకి ఆ విషయం తెలిసాక, అప్పుడు తల్లికి తెలిసాక కోర్టుకి వెళ్ళారు. కోర్టుకి వెళ్తే అసలు ఆ ఊళ్ళోకే మళ్ళీ రాకుండా అంటే బహిష్కరణ చేశారు ఆ గ్రామం అంతా పెద్దలంతా కలిసి.
మొత్తం గ్రామం అంతా పెద్దలతో కలిసి.
ఆమెకి ఏముంది, అది ఆమె ఉన్న దాంట్లో బాగానే ఉందిగా, భర్త తరఫు దాంట్లో బాగా బాగానే ఉన్నా కూడా ఆమె ఆస్తి కదా ఇది, వీళ్ళు అన్యాయంగా ఆక్రమించారు, అన్యాయంగా తీసేసుకుంటున్నారు అని.
ఏమంటే మేము పొలం సాగు చేసి మేము కాదా చూసుకుంది.
అదే నువ్వేం చూసావు ఇక్కడ, నువ్వు వెళ్ళిపోయావు పెళ్లి చేసుకుని, మాది కదా ఈ బాధ అంతా, మేము కదా ఇదంతా చేసింది, ఇంకా నీకేం సంబంధం అనేసే మాట్లాడారు. వాళ్ళు కోర్టులు హైకోర్టులు వరకు వెళ్ళారు, అయినా కూడా తేలలేదు ఎక్కడా కూడా. సరే కోర్టు లా ప్రకారము ఈమెదే హక్కు అని చెప్తారు, కానీ ఈమె వెళ్ళి అక్కడ కాలు పెట్టనీయరు. ఇప్పటికి అలాగా పదిహేను ఏళ్ల బట్టి పోరాడుతుంది ఆవిడ. అంటే తన కోర్టు ఆర్డర్ ఉన్నా కూడా అమలు చేయడానికి అక్కడ అవకాశమే లేదు. సర్పంచ్ దగ్గర నుంచి ఎందుకమ్మా ఈ గొడవ అంతా, పోన్లే అమ్మా పోన్లే అమ్మా, ఎవరు తింటున్నారు, నీ అన్నదమ్ములే కదా తింటున్నది, నీ అన్నదమ్ముల పిల్లలే కదా తింటున్నది, అంత మాత్రం నువ్వు పెట్టేది లేదా, మేనత్తవి కదా, వాళ్ళ గురించి ఆలోచించు, ఇవన్నీ చెప్తారు.
కాంప్రమైజ్ అవ్వచ్చు కదా.
ఇంకా అసలు ఎవ్వరూ కూడా ఆమెకు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. భర్త కూడా ఇనీషియల్గా అవును పోట్లాడదాం వస్తుంది ఏదో అనుకున్న భర్త భర్త తరఫు వాళ్ళు కూడా ఏ చాలే ఇంకా బోళ్ళంత డబ్బు పెట్టాం దీనికోసం అని. ఇలాంటి విషయాల్లో న్యాయపరంగా పోరాడడానికి మహిళలకి డబ్బులు ఉండవు.
కోర్టులకు వెళ్ళలేరు, తిరగలేరు, విషయాలు తెలియవు, మళ్ళీ ఎవరి మీదో ఆధారపడాలి.
హ్మ్.
అలాంటి చోట్ల కూడా కొంతమంది న్యాయవాదులు వాళ్ళు మాకు పర్సంటేజీలు తీసుకుని మేమే సగం ఆస్తి ఇచ్చేయండి అప్పుడు మేము పోరాడతాం అన్న కేసులు కూడా చూసాం. అంటే వాళ్ళని అక్కడ కూడా మళ్ళీ వాళ్ళని అన్యాయం చేయడమే. సో ఇవన్నీ కూడా సమస్యలే మనకి. కొంతవరకు లోక్ అదాలతుల్లోనూ లీగల్ సర్వీస్, లీగల్ ఎయిడ్ ద్వారా మహిళలకి ఇలాంటివి పోరాడడానికి ఉంటాయి. కానీ సివిల్ పిటిషన్స్ ఒక పట్టాన తెగవు, చాలా ఏళ్ళు పడుతుంది.
హ్మ్.
అన్ని ఏళ్ళు వీళ్ళు ఓపికగా పోరాడగలిగే అంత ఓపిక ఉండదు. అండ్ ఇంకా వీళ్ళకి అంత బలము ఉండదు, అటు ధన బలం కానీ ఇటు మనుషుల బలం కానీ ఉండదు ఆడవాళ్ళకి, దాంతో వదిలేస్తారు.
హ్మ్.
సో అలా చాలామంది నేను చూశానండి. ఇంకా ఒక కేసులో అయితే అమ్మాయి తన పెళ్ళి కాలేదు, తన ఇంట్లోనే ఉండేది. తండ్రి కూడా అదే రాశాడు, ఈమె సగం పోర్షన్ ఈమెకే చెందుతుంది, ఈమెకి ఇంకా పెళ్ళి కాలేదు, ఆమె లాస్ట్ మా చెల్లెలు అని రాస్తే కూడా తండ్రి చనిపోగానే పదో రోజే ఆమెను కొట్టి ఎల్లగొట్టేశారు. ఆమె కోర్టుకు వెళ్ళింది, ఎన్నో చోట్లకి వెళ్ళింది, పోలీస్ స్టేషన్లకు వెళ్ళింది, ఎక్కడా కూడా ఆమెను పడనీలే.
హ్మ్.
ఆమె తర్వాత ఎవరో చుట్టాలు పెళ్లి చేశారు, భర్త కూడా మంచివాడే, ఇద్దరు కలిసి పోరాడారు. ఆమె వస్తువులు ఇమ్మన్నా ఇవ్వలేదు, ఆమె సర్టిఫికేట్స్ ఇమ్మన్నా ఇవ్వలేదు.
హ్మ్.
అంటే సొంత అన్నదమ్ములే అంత శత్రువులు అయిపోతారు. ఆస్తులు, డబ్బు అనేది చాలా చెడ్డది. నిజంగా మహిళల్ని ఎక్కువ వాళ్ళ మీద హింస ఎక్కువ అవడానికి కారణమవుతుంది. ఎవరైతే మహిళలకి ఇలా ఆస్తులు ఉన్నాయో వాళ్ళ మీద గృహహింస చాలా ఎక్కువగా ఉంది అనేది ఒక సర్వే చెప్తోంది.
హ్మ్.
అలా ఆస్తులు లేని వాళ్ళకన్నా వీళ్ళు ఎక్కువగా యాభై శాతం గృహహింసకి గురి అవుతున్నారు.
ఓహ్!
ఎందుకు అంటే ఆస్తి కోసం హింస, భర్త కూడా ఆస్తి కోసం హింస, రాసిచ్చేయమని, అటు అన్నదమ్ములు ఆస్తి కోసం హింస చేస్తారు.
హ్మ్. మాకు రాసి ఇచ్చేసేయమని.
సో ఇలా రకరకాలుగా ప్రతి ఒక్కళ్ళు ఆమెని ఆ ఆస్తి, అందుకని ఈ ఆస్తులే వద్దు.
హ్మ్.
చాలామంది మహిళలు భర్తలు చనిపోగానే తమ పేరు మీద ఉన్నది కూడా పిల్లల పేరు మీద చేసేసి నేను ఎక్కడో అక్కడ పడుంటా, ఎవరో దగ్గర ఒక ముద్ద తిని బతుకుతా, నాకు ఈ గోలొద్దు అని అనుకుంటారు.
హ్మ్.
ఎందుకు అంటే ఇవన్నీ చూశారు కాబట్టి, అమ్మో నేను ఇవన్నీ ఎదుర్కోలేను, నాకు అనవసరం ఇదంతా. బాగా చదువుకున్న స్త్రీలు కూడా అలానే ఆలోచిస్తున్నారు.
హ్మ్.
వితంతువులు అవ్వంగానే నాకు అనవసరం ఇదంతా, నేను ఇంకా నేను ఎదుర్కోలేను. కానీ ఆ ముద్ద కూడా పెట్టకుండా అటు పిల్లలు కానీ ఇటు తన కుటుంబీకులు కానీ చాలా అవస్థ పెడుతున్న చాలా అవస్థ పడుతున్న స్త్రీలను చూస్తున్నాం.
అనాథాశ్రమాలకు వెళ్ళిపోయి. హ్మ్.
అందుకనే స్త్రీలు ఎప్పుడు కూడా తమ పేరు మీద ఆస్తి ఉంచుకోవాలి.
అది తన తదనంతరం ఏం జరుగుతుందో అది రాయాలి, అంతేకాని నాకు అక్కర్లేదు ఈ గొడవ అని అనుకోకూడదు. అది గొడవ కాదు. ఇప్పుడు మనం వంట ఎలా నేర్చుకుంటున్నామో ఈ హక్కుల గురించి కూడా నేర్చుకోవాల్సిందే.
అవును.
ఎందుకంటే ప డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్ స్త్రీ జీవితంలో. తను కనీసం తన కాళ్ళ మీద తను బతకడానికి కూడా ఆ డబ్బు చాలా అవసరం. తన పిల్లలకి పెట్టినా ఎంత త్యాగాలు చేసినా రేపు పొద్దున్న తన లైఫ్ లీడ్ చేయడానికి కూడా ఆ డబ్బు అవసరం. అందువలన అది ఆలోచించాల్సింది ఉన్నది. కానీ మనకి చిన్నప్పటి నుంచి ఏం నేర్పిస్తారంటే నీకు అన అవన్నీ అవసరం అనవసరం.
హ్మ్.
అటు నాన్న చూసుకుంటాడు, తర్వాత అన్న చూసుకుంటాడు, లేదంటే భర్త చూసుకుంటాడు, పిల్లలు చూసుకుంటాడు.
తర్వాత పిల్లలు చూసుకుంటారులే.
నీకెందుకమ్మా ఇవన్నీ కష్టాలు, నువ్వు ఎందుకు అవస్థ పడతావు అనేదే ఉంటుంది.
హ్మ్.
అది అక్కడే మనని మోసం చేస్తున్నారు. ఆ మోసాన్ని గుర్తించాలి, నేర్చుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు డబ్బు మనిషిని మారుస్తుందో తెలీదు.
అవును.
తన సొంత వాళ్ళు కూడా చాలా మారిపోతారు. మాకు వచ్చే యాభై శాతం గృహింస కేసుల్లో ఈ ఆస్తి గొడవలే. ఆమె ఆమెకు ఉన్నదో ఆమెది ఇవ్వట్లేదనో అదే విషయంలో కొట్టడము, శారీరకంగా బలహీనులని వీళ్ళ మీద అధికారం చూపించడము, ఇవన్నీ చాలా కామన్గా జరుగుతున్నాయి.
హ్మ్.
అందుకనే కట్నాలు పోవాలి అనేది అది ఎప్పటికవుతుందో తెలియదండి. ఎందుకంటే అది ఉన్న ఇంకా ఇంకా పెరుగుతోంది. ఇవాళ రేపు రకరకాలుగా ఇస్తున్నారు. It is not only cash ఇవ్వండి.
హ్మ్.
ఇప్పుడు ఆ క్యాష్ ఎందుకు కనపడదు, తర్వాత పెళ్ళైపోయిందా అక్కడితో ఇచ్చేసామా ఆ క్యాష్ మళ్ళీ కనపడదు. ఓన్లీ క్యాష్ అడుగుతున్నారు. లేదు అంటే ఆస్తులుంటే ముందే ఆ అబ్బాయి పేరు మీద రాయమని అడుగుతున్నారు. ఇలాంటివన్నీ తల్లిదండ్రులు గమనించుకోవాలి. మా అమ్మాయికి రేపు పొద్దున ఏం నిలబడుతుంది? మన పూర్వీకులు పసుపు కుంకుమలకి అని ఆస్తి ఎందుకు ఉంచారు? అలా ఉంచారు కాబట్టి, అదే ఇచ్చారు కాబట్టే ఆమె కొన్నాళ్ళు కొన్నేళ్ళు వాళ్ళ కుటుంబీకులు వాళ్ళు తినగలిగారు.
కేవలం తన పేరు మీదే ఎందుకు?
ఇప్పుడు అలాంటిది లేనప్పుడు అతి తొందరలో ఆస్తులు అనేవి పోతాయి, ఎవరు ఉంచుకోలేరు.
హ్మ్.
ఎందుకంటే మగవాళ్ళు ఆలోచన విధానం వేరుగా ఉంటుంది, స్త్రీ ఆలోచన విధానం కుటుంబం గురించి ఆలోచిస్తుంది, దాన్ని ఉన్నంతలో గడుపుకోవాలని ఆలోచిస్తుంది, దాన్ని ఇంకా వేస్ట్ చేయకుండా ఎలాగోలాగా భద్రపరచాలి అనేది కుటుంబంలో ఆ ఎంపతి అనేది స్త్రీకే ఉంటుంది, మగవాళ్ళకు ఉండదు.
అవును.
సో ఈ క్రమంలో తన తన పేరు మీద ఉన్నవి ఏవైనా ఆమె నిలుపుకోగలిగితే తన కుటుంబానికే మంచిది. తరతరాలుగా ఆస్తులు తన కుటుంబీకులు ఎంజాయ్ చేయొచ్చు. అది మనం స్త్రీలు ఆలోచించాలి. నా పేరు మీద ఒక ఇల్లు కొనుక్కుందాం, నా పేరు మీద ఒక భూమి కొనుక్కుందాం, నా పేరు మీద ఇంత ఎఫ్డి పెట్టుకుందాం, ఇవి నేర్చుకోవాలి ఆడవాళ్ళు తప్పనిసరిగా అండి.
హ్మ్.
నేర్చుకోకపోతే రేపొద్దున ఆమెకి ఏమీ చూసేవాళ్ళు ఉండరు, చేసేవాళ్ళు ఉండరు. మనకి ఇప్పటికే ఇంతమంది మహిళలు అంటే కుటుంబాలు చూడక నిరాశ్రయులై త కనీసం తలదాచుకునే ఇది లేక పిచ్చివాళ్ళు అయిపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు, అంత అవస్థ పడుతున్న వాళ్ళు ఉన్నారు. అదే తన పేరు మీద కాస్త అన్నీ ఉండి దాని మీద కాస్త ఎడ్యుకేట్ అయ్యి ఉంటే, ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో అసలు ఆ ప్రాబ్లం ఎందుకు లేదు?
హ్మ్.
ఎక్కడా కూడా ఇలాంటి సమస్య లేదండి. ముఖ్యంగా Christianity, Muslim countries, Christian countries ఏవైతే ఉన్నాయో అసలే ఇలా ఇలాంటి సమస్య లేదు. కొన్ని గిరిజన తెగలు ఆఫ్రికా దేశాల్లో, మళ్ళీ మన ఏషియన్ కంట్రీస్లో ఈ కల్చర్లోనే పేట్రియార్కీ, తర్వాత ఈ పితృస్వామి ఆలోచనలు, ఇలానే ఉండాలి, ఆడ ఆడదాన్ని అణగదొక్కి ఉంచాలి అనే ఆలోచనలు ఎక్కువ ఉన్న చోట ఇలాంటివన్నీ వచ్చాయి.
హ్మ్.
కట్నాలు వచ్చాయి, లేకపోతే ఆడపిల్ల ఆడవాళ్ళ మీద ఆస్తి ఉండకూడదు, లేకపోతే ఆస్తిని ఊరికే అనుభవించాలి కానీ అమ్మకూడదు, ఇలాంటి రకరకాల చచ్చు చట్టాలన్నీ వచ్చాయి అన్నమాట.
హ్మ్.
తర్వాత తర్వాత కూడా వచ్చినా కానీ ఒక యాభై ఏళ్ళు వే వెనక్కి ఉండిపోయారు మహిళలు.
హ్మ్.
ఆ వాళ్ళని మళ్ళీ అభివృద్ధిలోకి తీసుకురావాలని వాళ్ళ పేరు మీద ఏవో ఇస్తున్నా ఇప్పుడు అవన్నీ కూడా నిలబడడానికి కష్టం.
హ్మ్.
అది ప్రాబ్లం.
ఎస్ అండి. Thank you so much Mamata గారు.
Thank you.
Thank you అండి.
నమస్తే అండి. Thank you.